రాష్ట్ర బడ్జెట్ రూపకల్పనకు ఆర్థిక శాఖ విస్తృత మథనం చేపట్టింది. ఇప్పటికే రెండుసార్లు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ తీసుకున్న ప్రభుత్వం నవంబర్లోగా పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టాల్సి ఉంది. దీంతో ఆర్థిక శాఖ అధికారులు అన్ని శాఖలతో వరుసగా సమీక్షలు నిర్వహిస్తున్నారు. ప్రాథమికంగా ప్రతిపాదనలు సేకరిస్తున్నారు.
ఈ ఆర్థిక ఏడాదికి సంబంధించి పూర్తిస్థాయి బడ్జెట్ తయారీకి ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఆర్థిక సంవత్సరం ప్రారంభానికి ముందే వైసీపీ ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఆమోదించింది. తొలి 4 నెలల కాలానికే ఆ బడ్జెట్ ఆమోదించగా ఆ తర్వాత వచ్చిన కొత్త ప్రభుత్వం పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టాల్సి ఉన్నా పెట్టలేదు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన ఆర్థిక లోటుపాట్లు మొత్తం క్రోడీకరించేందుకే ఎక్కువ సమయం తీసుకోవడంతో మరోసారి ఓటాన్ అకౌంట్ బడ్జెట్కు ఆమోదం తీసుకున్నారు. ఆగస్టు నుంచి మరో 4 నెలల పాటు ఇది అమల్లో ఉండనుంది. అయితే నవంబర్ నెలాఖరులోపు మాత్రం పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టాల్సి ఉండడంతో ఆర్థిక శాఖ ఇప్పట్నుంచే కసరత్తు ప్రారంభించింది. బడ్జెట్ తయారీ కోసం ప్రభుత్వ శాఖల నుంచి ఇప్పటికే ప్రాథమిక స్థాయిలో ప్రతిపాదనలు తీసుకుంటున్నారు. పూర్తిస్థాయి బడ్జెట్ తయారీకి విధి విధానాలు, ప్రభుత్వ ఆలోచనలకు అనుగుణంగా అవసరమైన సమాచారంపై చర్చించేందుకు ఆర్థిక శాఖలో అదనపు కార్యదర్శి స్థాయి అధికారి ప్రస్తుతం వివిధ శాఖల అధికారులతో సమావేశాలు ఏర్పాటు చేశారు. సోమ, మంగళవారాల్లో దాదాపు 19 ప్రభుత్వ శాఖలతో చర్చించారు. నేడు కీలకమైన జలవనరులు, రహదారులు, పంచాయతీరాజ్ శాఖలతో సమీక్షించనున్నారు. ఇక్కడ సేకరించిన సమాచారాన్ని క్రోడీకరించిన తర్వాత అన్ని ప్రభుత్వ శాఖల ముఖ్య కార్యదర్శులు, ప్రత్యేక ప్రధాన కార్యదర్శులతో ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సమావేశం కానున్నారు. సెప్టెంబర్ 2 నుంచి వరుసగా ఈ సమావేశాలు నిర్వహించనున్నారు. అనంతరం ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అన్ని ప్రభుత్వ శాఖల మంత్రులతోనూ బడ్జెట్ ప్రతిపాదనలపై చర్చించనున్నారు.